దారైతే ఉలిపి కట్టది మరో దారి అన్నట్లు ఆ నాయకుడు పొరపాటు చేశాడు. ఆ తప్పిదం కారణంగా ఆ నాయకుణ్ణి ప్రజలు విపరీతంగా వ్యతిరేకించారు. ఎంతగా అంటే కేసీఆర్ కూడా ఆ నాయకుణ్ణి పక్కకు పెట్టేంతగా. చివరకు ఆయనకు ఎన్నికల్లో టికెట్ కూడా దక్కలేదు. ఇంతకీ ఆ నాయకుడు చేసిన పనేంటి? కొత్తగా వచ్చిన నాయకుడు ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దే పనిలో ఉన్నారా? ఇంతకీ ఏమా కథ? Watch the story.
Mancherial జిల్లాలో చెన్నూర్ రెవెన్యూ డివిజన్ ఉద్యమం గుర్తుండే ఉంటుంది. జిల్లాల పునర్విభజన సందర్భంగా 2016 అక్టోబర్లో డిమాండ్ ఉన్న ప్రతి చోట కొత్త మండలాలను, రెవెన్యూ డివిజన్లను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ చెన్నూరును మాత్రం పట్టించుకోలేదు. స్థానికులు పెద్ద ఎత్తున ఉద్యమించినా ప్రభుత్వం చెన్నూరు రెవెన్యూ డివిజన్ డిమాండ్ను పక్కకు పెట్టింది. స్థానిక ఎమ్మెల్యేల ఆమోదంతో గతంలో కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే గతంలో ఉన్న ఎమ్మెల్యే ఓదెలు తనకు రాజకీయంగా ఇబ్బందులు ఉంటాయని భావించి రెవెన్యూ డివిజన్ డిమాండ్ను పట్టించుకోలేదు.
చెన్నూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని కేసీఆర్ దృష్టికి తీసుకుపోవడం లోపల అప్పటి శాసనసభ్యులైనటువంటి నల్లాల ఓదెలు గారు విఫలమై ఈ యొక్క రెవెన్యూ డివిజన్ కేంద్రాన్ని చేయడం లోపల విఫలం కావడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే కోటపల్లి మండలం లోపల విస్తీర్ణం లోపల పెద్దగా ఉన్నది, పార్పల్లి మండల కేంద్రం చేయాలని, అదేవిధంగా చెన్నూరు మండలం లోపల కూడా మన ఏదైతే ఆసనాల గ్రామంలో ఆసనాలను మండల కేంద్రం చేయాలని, ఈ రెండు మండల కేంద్రాలుగా చేసి చెన్నూరు నియోజకవర్గ కేంద్రాన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రంగా చేయాలని చెప్పి అప్పుడు ప్రజలందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండ్రు. కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు స్థానిక నాయకత్వం పట్టించుకోని కారణంగా మరి ఆ రోజు రెవెన్యూ డివిజన్ కళ సాకారం కాలేదు.
దీంతో ఆయనపై స్థానికంగా వ్యతిరేకత వ్యక్తమైంది. స్థానికులు జేఏసీగా ఏర్పడి ఎన్ని ఉద్యమాలు చేసినప్పటికీ చెన్నూరు రెవెన్యూ డిమాండ్ను ప్రభుత్వ పెద్దలు పట్టించుకోలేదు. ఇటీవలే కేసీఆర్ కొత్తగా 2 జిల్లాలు, 2 డివిజన్లు, మరికొన్ని కొత్త మండలాలను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడంతో స్థానికుల్లో ఆశలు రేకెత్తాయి. చెన్నూరులో బస్టాండ్ పునరుద్ధరణ పనుల కోసం వచ్చిన ఎమ్మెల్యే సుమన్ దీనిపై స్పష్టమైన ప్రకటన చేయడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చెన్నూరును రెవెన్యూ డివిజన్ చేయాలని చాలా పోరాటాలు జరిగినాయి. కోటపల్లి మండలంలో పారిపల్లి మండలం కావాలని, చెన్నూరు మండలంలో అస్నాద్ మండలం కావాలని చెప్పి గతంలో చాలా పోరాటాలు జరిగినాయి. కానీ అది కార్యరూపం దాల్చుకోలేదు. సో గడిచిన కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి గారు రెండు జిల్లాలకు సంబంధించి, కొన్ని రెవెన్యూ డివిజన్లకు సంబంధించి, కొన్ని మండలాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. సో మా సంగతి ఏందని చెప్పి నాకు కూడా చాలా మంది విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు. కాబట్టి చెన్నూరు రెవెన్యూ డివిజన్ చేసే విషయంలో, కోటపల్లి మండలం నుంచి పారుపల్లి మండలాన్ని ఏర్పాటు చేసే విషయంలో, చెన్నూరు మండలం నుంచి అస్నాద్ మండలాన్ని ఏర్పాటు చేసే విషయంలో డెఫినెట్గా ఈ మూడు అంశాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇప్పటికే తీసుకొని పోయినాం.
రెవెన్యూ డివిజన్ ఏర్పాటైతే కొత్తగా చెన్నూరు మండలం నుంచి ఆస్నాద్, కోటపల్లి మండలం నుంచి పార్పల్లి మండలాలుగా ఏర్పాటు కానున్నాయి. చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి, భీమారంతో కలిపి రెవెన్యూ డివిజన్ ఏర్పాటయ్యే అవకాశాలున్నాయి. రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కారణంగా మారుమూల ప్రాంతాల ప్రజలకు మంచిర్యాల వెళ్లే దూరాభారం, సమయం ఆదా అవుతుంది. కోటపల్లి మండలంలోని ప్రాణహిత గోదావరి పరివాహక ప్రాంత గ్రామాలన్నీ మండల కేంద్రం నుంచి 30 కిలోమీటర్లకి పైగా దూరంగా ఉన్నాయి.
చెన్నూరు యొక్క నియోజకవర్గ కేంద్రాన్ని రెవెన్యూ డివిజన్ గా కేంద్రంగా చేసినట్టయితే రైతులకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా అన్ని రకాల పనులు కూడా చెన్నూరు ప్రాంత వాసులకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి చెన్నూరు ప్రజల పక్షాన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడైనటువంటి బాల్క సుమన్ గారిని వేడుకుంటా ఉన్నాము. చెన్నూరు నియోజకవర్గ కేంద్రాన్ని రెవెన్యూ డివిజన్ గా చేయాలని చెప్పి విన్నవిస్తాము.
కేసీఆర్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు చేసేందుకు అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది. చెన్నూర్ రెవెన్యూ డివిజన్పై ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన కోసం స్థానికులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
తెలంగాణ.